నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఇక్కడ కూర్చొని ఉన్నది పవన్ కాదు, తుఫాన్ అని చెప్పి ఎన్డీఏ కూటమి లీడర్ని ఎన్నుకునే సందర్భంగా ప్రధాని Narendra Modi అన్నారు.
ये पवन नहीं, आंधी है।
బీజేపీని టీడీపీని కూటమిలోకి తీసుకురావడం ద్వారా తను ప్రధాని అవడానికి Pawan Kalyan కారణమైన విషయాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రధాని ఆ మాటలు అనుండొచ్చు. నేను టూ థౌజండ్ ట్వంటీ టూ నవంబర్లో Pawan Kalyan పొలిటికల్ జర్నీ ఎందుకు వైఫల్యాలమయంగా ఉందో చెప్తూ ఈ వీడియో చేశాను. ఏడాదిన్నర టైంలో జనసేన ఇంత గొప్ప విజయం సాధిస్తుంది అని చెప్పి నేను అప్పుడు అస్సలు ఊహించలేదు.
ఇరవై ఒక్క సీట్లు, రెండు ఎంపీలు కనుక మనం కొట్టి చూపించామంటే భారతదేశం ఆంధ్ర వైపు చూసేలా చేస్తాను. భారతదేశంలో వందకి వంద శాతం కొట్టామంటే జనసేన. అంటే చిన్న దీపం వెలిగిస్తే ఒక మొత్తం ఎలా వెలిగినిస్తో జనసేన గోరంత దీపం కొండంత వెలిగించింది ఈరోజు ఆంధ్రప్రదేశ్.
Pawan Kalyan తన దగ్గర డబ్బు లేదు అని చెప్పి చెప్తూ వచ్చారు. ఐప్యాక్ లాంటి కాస్ట్లీ పొలిటికల్ స్ట్రాటజీ సంస్థలు లేవు. మెగాస్టార్ చిరంజీవి కూడా పెద్దగా ఎక్కడా ప్రచారం చేయలేదు. అలాగే బలమైన కాపు లీడర్లుగా చెప్పుకునే ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీకే ప్రచారం చేశారు కానీ జనసేనకి ఎక్కడా ప్రచారం చేయలేదు. తను పోటీ చేసిన రెండు చోట్ల ఓటమి, ఏపీ ఎలక్షన్స్ కంటే కొంచెం ముందు జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ లో చాలా చోట్ల డిపాజిట్లు కూడా దక్కని ఘోరమైన ఓటమి. ఒక రకంగా చుట్టూ చీకటి కమ్ముకున్నట్లు కనిపించిన టైంలో పవన్ కళ్యాణ్ను విజయం వైపు నడిపించిన వెలుగు దారేంటో తెలుసుకోవడానికి నేను చాలా మందితో మాట్లాడాను. కొన్ని నెలల ముందు నుంచి జనసేనలో అసలు ఏం జరిగింది, ఎన్నికల కోసం ఎలా సిద్ధమయ్యారు, జనం నాడిని ఎట్లా పట్టుకోగలిగారు, జనసేన Pawan Kalyan ఫాలో అయిన స్ట్రాటజీ ఏంటి, ఏదైనా పెద్ద పొలిటికల్ స్ట్రాటజీ సంస్థ వర్క్ చేసిందా జనసేనకి, సోషల్ మీడియాను ఎట్లా వాడుకున్నారు, గ్రౌండ్ లెవెల్లో అసలు ఎట్లా వర్కౌట్ చేశారు, టీడీపీ జనసేనకు ఉపయోగపడిందా, జనసేన టీడీపీకి ఉపయోగపడిందా, నిజంగా క్షేత్రస్థాయిలో జనసేన బలపడిందా ఇప్పటికైనా, మొత్తంగా Pawan Kalyan అనే ఒక హీరో పూర్తి స్థాయి పొలిటీషియన్గా ఎలా మారారు, ఈ విషయాలన్నీ కూడా గ్రౌండ్ జీరో నుంచి తెలుసుకున్నాను. నేను తెలుసుకున్నవి ఈరోజు మీ ముందు పెడుతున్నాను ఈ వీడియో ద్వారా.
కొన్నిసార్లు రావడం లేట్ అవచ్చేమో గానీ రావడం మాత్రం పక్కా.
ఇది పూర్తి స్థాయి ఇండిపెండెంట్ ఛానల్. ఛానల్కు మీ సపోర్టే బలము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ఈ వీడియోని లైక్ చేస్తే ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే జాయిన్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్లో మీరు సభ్యులుగా చేరొచ్చు. మీ సపోర్ట్ ఇండిపెండెంట్ జర్నలిజాన్ని బలంగా నిలబెడుతుంది. ఈ వీడియోలో మళ్ళీ నేను పవన్ జీవితం గురించి, సినిమాలు, పొలిటికల్ ఎంట్రీకి దారితీసిన పరిస్థితుల గురించి చెప్పదలుచుకోలేదు. అవన్నీ తెలుసుకోవాలి అంటే కుకు ఎఫ్ఎంలో పవర్ స్టార్ Pawan Kalyan అనే ఈ ఆడియో బుక్ ఉంది, వినండి. Pawan Kalyan గురించి మాత్రమే కాదు, Nara Chandrababu Naidu, Y S Jaganmohan Reddy audio books కూడా కుకు ఎఫ్ఎంలో ఉన్నాయి. వ్యక్తుల గురించే కాకుండా హిస్టరీ, జాగ్రఫీ, ఫైనాన్సు, Motivation, devotional, parenting, health, fitness ఇలా మనకు ఉపయోగపడే మన నిత్య జీవితంలో మనకు అవసరమైన చాలా కేటగిరీస్ ఆడియో బుక్స్ కుకు ఎఫ్ఎంలో ఉన్నాయి. ఇప్పుడు కుకు ఎఫ్ఎంలో seven days free trial offer కొనసాగుతుంది. ఫ్రీ ట్రయల్ పొందడానికి నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి కుకు ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రీ ట్రయల్ తర్వాత సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. ఆ సబ్స్క్రిప్షన్ మీకు ఎప్పుడు వద్దు అంటే అప్పుడు ఆపేసుకునే సౌకర్యం కూడా ఉంది. ఒకసారి చెక్ చేయండి, ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెట్టాను. మళ్ళీ విషయంలోకి వెళ్తే టూ థౌజండ్ నైన్లో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీకి కూడా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో పద్దెనిమిది సీట్లే వచ్చాయి. కానీ పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో రెండు ఎంపీ స్థానాల్లో జనసేన అభ్యర్థులు గెలిచారు. ఈ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వెనుక అనేక వ్యూహాత్మక రాజకీయాలున్నాయి.
జగన్ గుర్తు పెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, అనంతపురం ఈ నాలుగు జిల్లాల్లో తప్ప సీట్లు తీసుకున్న మొత్తం తొమ్మిది జిల్లాల్లోనూ జనసేన అభ్యర్థులు గెలుపు జెండాల్ని పాతారు. గెలిచిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో శ్రీకాకుళం జిల్లా పాలకొండ అనేది ఎస్టీ స్థానం, అక్కడ కూడా గెలిచారు. పెద్దగా పట్టు లేదు అనుకున్న రాయలసీమలో, అది కూడా కడప జిల్లా రైల్వే కోడూరులో, అది కూడా ఎస్సీ స్థానము, అక్కడ గెలవగలిగారు. వైఎస్ఆర్సీపీకి మొదటి నుంచి గట్టి పట్టున్న ఎస్సీ కాన్స్టిట్యున్సీ పోలవరము, అక్కడ కనీసం చేతి నుంచి ఒక లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టుకోలేని ఒక సామాన్యమైన వ్యక్తి సిర్రా బాలరాజు, అక్కడ అతన్ని జనసేన అభ్యర్థిగా నిలబెట్టి గెలిపించుకోగలిగారు పవన్ కళ్యాణ్. అలాగే తిరుపతిలో అప్పటిదాకా వైఎస్ఆర్సీపీ చిత్తూరు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఆరణి శ్రీనివాస్ చివరి నిమిషంలో అతని పార్టీలోకి చేర్చుకొని తిరుపతి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించుకున్నారు. అది కూడా అరవై వేలకు పైగా మెజార్టీతో అతను గెలిచారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించిన విశాఖ నార్త్, సౌత్, వెస్ట్ ఈ మూడు నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులే గెలిచారు. విశాఖ సౌత్ జనసేన గెలిచింది. టూ థౌజండ్ నైన్టీన్లో పవన్ కళ్యాణ్ పోటీ చేసి ఓడిపోయిన రెండు స్థానాలు గాజువాకలో టీడీపీ, భీమవరంలో జనసేన గెలిచాయి. ఈ గెలవడం కూడా ఎనిమిది స్థానాల్లో అరవై వేలకు పైగా మెజార్టీతో జనసేన అభ్యర్థులు గెలిచారు. రెండు చోట్ల తప్ప మొత్తం అన్ని ఎమ్మెల్యే స్థానాల్లోనూ ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు, నలభై వేలు, యాభై వేలు ఇలాంటి భారీ మెజారిటీలని వాళ్ళు సాధించారు. వైఎస్ఆర్సీపీకి ఐప్యాక్ లాగా, టీడీపీకి షో టైం లాగా జనసేన కోసము ప్రామాణ్య అనే ఒక పొలిటికల్ కన్సల్టెన్సీ సంస్థ, ఒక స్ట్రాటజీ సంస్థ పనిచేసింది. అందులో శ్రవంతు, హరి అనే ఇద్దరు వ్యక్తులు ఈ స్ట్రాటజీ సంస్థను లీడ్ చేశారు. ఇది గతంలో తమిళనాడులో జయలలిత కోసము, అలాగే రాజస్థాన్లో వసుంధర రాజే సింధియా కోసం పనిచేసింది. టూ థౌజండ్ నైన్టీన్లో టీడీపీ కోసం కూడా కొంత వర్క్ చేసింది అనేది నాకున్న సమాచారం. ఆర్థిక ఇబ్బందులు వచ్చాయో ఏమో కానీ ఈ ప్రామాణ్య అనే ఈ పొలిటికల్ స్ట్రాటజీ సంస్థ సరిగ్గా ఎలక్షన్స్కి ముందు చేతులెత్తేసింది అని చెప్పి తెలుస్తోంది. రెండు మూడు నెలల ముందు ఈ సంస్థ యాక్టివిటీ మొత్తం తగ్గించేసింది, ఇన్యాక్టివ్ అయిపోయింది కంప్లీట్గా. అంటే అప్పటిదాకా అందించిన సేవల్ని ఆ తర్వాత అందించకుండా పోయింది. దీంతో పవన్ కళ్యాణే ప్రధాన పొలిటికల్ వ్యూహకర్తగా మారి స్ట్రాటజీ మొత్తాన్ని ప్లాన్ చేశారు.
టైమింగ్ అండ్ స్ట్రాటజీ నాకు వదిలేయండి.
వ్యూహం నాకు వదిలేయండి, వాళ్ళ వ్యూహం సినిమాలు తీసుకునేవ్వండి, మన వ్యూహం వేద్దాం.
ఆ స్ట్రాటజీ ఎట్లా ప్లాన్ చేశారు, ఎట్లా వర్కౌట్ అయింది అనేది ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయం. నేను తెలుసుకున్న దాని ప్రకారము జనసేన సంచలన విజయం వెనుక ఐదు రకాల వ్యూహాలున్నాయి. అవి వ్యూహం నంబర్ వన్ కులం, వ్యూహం నంబర్ టూ డబ్బు, వ్యూహం నంబర్ త్రీ యువత, వ్యూహం నంబర్ ఫోర్ సోషల్ మీడియా, వ్యూహం నంబర్ ఫైవ్ కూటమి. ఒకటో వ్యూహమైన కులం విషయానికి వస్తే ఏపీలో ఆల్రెడీ రెండు బలమైన కులాలకు రెండు బలమైన పార్టీలు నాయకులు ఉన్నారు. జనాభాలో ఏడు శాతం మాత్రమే ఉన్న రెడ్లకు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం ఉంది. జనాభాలో ఆరు శాతం మాత్రమే ఉన్న కమ్మలకు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం ఉంది. ఈ రెండు కమ్యూనిటీల కంటే కూడా ఓట్లలో చాలా ఎక్కువ బలము కాపులది. అధికారిక లెక్కల ప్రకారమే కాపు ఓట్లు పద్దెనిమిది శాతం అయితే తెలగ, బలిజ, ఒంటరి వీళ్ళంతా కూడా కాపులే. వీళ్ళలో మళ్ళీ ఉపకులాలు ఉన్నాయి. అవి మున్నూరు కాపు, తూర్పు కాపు, దాసరి బలిజ, ఈడిగ బలిజ, గాజుల బలిజ, వీళ్ళంతా కూడా కాపులే. ఇట్లా కాపుల ఓట్లన్నీ కలిపి ఇరవై మూడు శాతం ఉన్నాయి ఏపీలో అనేది జనసేన వేసుకున్న లెక్క. ఇరవై మూడు శాతము అంటే అధికారంలో ఎవరుండాలో డిసైడ్ చేసేంత బిగ్ నంబర్. అయినా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటిదాకా ఎందుకు కాపులు నాయకత్వ పొజిషన్లోకి, అధికారాన్ని చేతిలో పట్టుకునే పొజిషన్లోకి వెళ్ళలేకపోయారు అనే దాన్ని చాలా సమగ్రంగా వాళ్ళు వర్కౌట్ చేశారు. కాపుల కోసం ఒక్క పెద్ద పార్టీ లేదు, ఒక బలమైన లీడర్ లేదు అనేది కాపుల్లో ఉన్న ఒక రాజకీయ లోటు. ఒకప్పుడు వంగవీటి రంగా బలమైన నాయకుడిగా ఉండేవారు, అతను హత్యకు గురయ్యారు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీ రూపంలో చిరంజీవి కాపులకు ఒక బలమైన నాయకుడిగా కనిపించారు. ప్రజారాజ్యాన్ని చిరంజీవి కాంగ్రెస్ పార్టీలో కలిపేసిన తర్వాత మళ్ళీ కాపులకు రాజకీయ శూన్యత అనేది వచ్చింది. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్లోనే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చారు. టూ థౌజండ్ నైన్టీన్లో మొత్తం పోటీ చేశారు. అయినా సరే కులాన్ని ఓన్ చేసుకోకుండా అప్పుడు పవన్ పాలిటిక్స్ చేశారు. ఏపీ అంటేనే కుల రాజకీయాల కుంపటి కదా, కులాన్ని మెడలో వేసుకోవాలి, ఓన్ చేసుకుంటే సరిపోదు ఏపీ ఓటర్లకి. సో అట్లా మెడలో వేసుకోకపోవడం వల్ల, కులానికి అతీతంగా రాజకీయం చేయడం వల్ల అప్పుడు ఓడిపోయారు అనేది జనసేన వాళ్ళు చెప్తున్నమాట. పవన్ కళ్యాణ్ సాధించిన ఈ విజయం ద్వారా ఇప్పుడు ఏపీలో కాపులకు ఒక బలమైన పార్టీగా జనసేన తయారైంది. ఒక బలమైన నాయకుడిగా పవన్ కళ్యాణ్ ఆవిర్భవించినట్లయింది. ఒక్క కాపు కులమే కాదు, బలమైన సామాజిక వర్గాలు అంటే డామినెంట్ క్యాస్ట్లు, ఆధిపత్య కులాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకవైపుకు వెళ్ళాయి. రెడ్లు వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నా కూడా మిగిలిన ఆధిపత్య కులాలు అన్నీ కూడా టీడీపీ జనసేన కూటమిని చాలా బలంగా సపోర్ట్ చేశాయి. అందువలనే ఈ ఫలితం సాధ్యమైంది. అది కరెక్టా కాదా అనేది నేను ఇక్కడ చెప్పట్లేదు, ఎందుకంటే కులాలనే మనం ఉండకూడదు అని అనుకుంటున్నాం, కులరహిత సమాజం ఏర్పడాలి అని అనుకుంటున్నాం. అలాంటప్పుడు కుల రాజకీయాల గురించి ఈ వీడియో చేస్తున్నాను. సో నేను దీంట్లో మంచి చెడు జోలికి వెళ్ళట్లేదు. ఏపీలో ఏం జరిగింది, గ్రౌండ్ రియాలిటీ ఏంటి అని మాత్రమే ఇక్కడ చెప్తున్నాను. సో బలమైన సామాజిక వర్గాలన్నీ ఒక్కటైపోవడం వల్ల మాత్రమే కూటమికి ఈ స్థాయిలో విజయము, జనసేన దాంట్లో ప్రధాన పాత్ర పోషించడం అనేది సాధ్యమైంది. ఇంకొక ముఖ్యమైన విషయము, జనసేనకి సపోర్ట్ చేసిన కులాల్లో రెల్లి కులం అనేది కూడా ఒకటి ఉంది. నేను రెల్లి కులాన్ని ఓన్ చేసుకుంటున్నాను అని చెప్పి చాలాసార్లు రెల్లి కులం గురించి పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు. ఆయన ఓన్ చేసుకున్న విధంగానే తమ రెల్లి కులాన్ని రాజకీయంగా ఒక గుర్తింపు తీసుకొని వచ్చిన వ్యక్తిగా రెల్లి కులానికి సంబంధించిన వాళ్ళు కూడా ఓన్ చేసుకుని అవుట్ రైట్గా కూటమిని, జనసేనని సపోర్ట్ చేశారు అనేది ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక రెండో వ్యూహం డబ్బు. ఈ డబ్బు సమస్యను జనసేన అధిగమించడం వల్ల సాధ్యమైన విజయం ఇది. ఎలా అధిగమించారు? దీన్ని అర్థం చేసుకోవాలి అంటే ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఒకటిన భీమవరంలో పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడారో ఒకసారి చూడాలి.
నేను నాయకులందరికీ మొన్న ఒకసారి చెప్పాను, డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఇప్పుడు. ఇది అది మీరు నిర్ణయాలు తీసుకోండి, బాగా పనిచేయండి. అసలు ఓట్లు కొనలేని పరిస్థితికి ఉంటే సంతోషం. అది మనందరం ఏంటో ఒక అందమైన అబద్ధంలో బతుకుతున్నాం దేశం అంతా. అందరూ వేలకు వేల కోట్లు ఖర్చు పెడతారు, కానీ ఎవరు మాట్లాడరు దాని గురించి. అందరూ సైలెన్స్ చెప్పి అలా కూర్చుంటారు.
టూ థౌజండ్ నైన్టీన్ నాటి పవన్ కళ్యాణ్కు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటి పవన్ కళ్యాణ్కు మధ్య ఉన్న మేజర్ డిఫరెన్స్ ఇదే. డబ్బు విషయంలో పవన్ కళ్యాణ్లో వచ్చిన మార్పు. అంటే డబ్బు లేకుండా రాజకీయం చేయలేము అనే రియలైజేషన్లోకి వచ్చారు, దాన్ని ప్రాక్టికల్గా అమలు చేశారు. ఇది అప్పటికే ఎస్టాబ్లిష్ అయ్యున్న డబ్బు రాజకీయాలను ఎలాగూ మార్చలేం కాబట్టి అధికారంలోకి రావడానికి కావాల్సిన విధంగా తనను తాను మార్చుకోవడం అని చెప్పొచ్చు. అంటే స్పష్టంగా చెప్పారు కదా, డబ్బు ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను, మీకు మీరు నిర్ణయాలు తీసుకోండి అంటే దాని అర్థం అదే కదా. నిజానికి టూ థౌజండ్ నైన్టీన్లో ఓట్లను కొనే ప్రయత్నం జనసేన ఎక్కడా చేయలేదు అని చెప్పి జనసేన వైపు నుంచి అలాగే గ్రౌండ్ రియాలిటీ చూసినా కూడా మనకు అర్థమయ్యే విషయము. అది ఈసారి మారింది. ఒక్క రూపాయి కూడా ఎక్కడా అప్పుడు ఖర్చు పెట్టలేదు. ఈసారి మిగతా పార్టీలన్నీ ఎలాగైతే డబ్బు పంచాయో జనసేన కూడా అలాగే పంచిపెట్టింది అనేది ఇక్కడ ఒక వాస్తవం. దీన్ని ఇంత పబ్లిక్గా ఎవరు చెప్పకపోవచ్చు, బట్ రియాలిటీ అదే అయినప్పుడు చెప్పాలి కదా. రియాలిటీ చెప్పడం కోసమే కదా మనం ఇక్కడ నిలబడ్డాము. సో అలా పంచిపెట్టడానికి కావాల్సిన సొమ్మును ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరికి వాళ్ళు సమకూర్చుకున్నారు. అట్లా సమకూర్చుకోగలిగిన బలమైన అభ్యర్థులకే జనసేన టికెట్లు ఇచ్చింది. ఉదాహరణకు విజయనగరం జిల్లా నెల్లిమర్లలో గెలిచిన లోకం మాధవి ఏపీలో పోటీ చేసిన మొత్తం అభ్యర్థుల్లోకి రెండో అత్యంత ధనికురాలు. ఎన్నికల అఫిడవిట్ ప్రకారము ఆమె ఆస్తుల విలువ ఎనిమిది వందల తొంభై నాలుగు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు. ఫస్ట్ ప్లేస్ లో టీడీపీకి చెందిన గుంటూరు స్థానం నుంచి గెలిచిన ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నారు. ఆయన ఇప్పుడు మంత్రి అయ్యారు, సహాయ మంత్రి అయ్యారు. ఆయన ఆస్తుల విలువ ఐదు వేల ఏడు వందల కోట్లకు పైగానే. నెల్లిమర్లలో గెలిచిన మాధవీలతకి మిరాకిల్ అనే సాఫ్ట్వేర్ కంపెనీతో పాటు విద్యా సంస్థలున్నాయి, భారీగా ఆస్తులున్నాయి అని చెప్పి ఆమె అఫిడవిట్ చెప్తోంది. ఇలాంటి వాళ్ళు జనసేనకి లాయల్గా ఉండొచ్చు, లేకపోతే ఇతర పార్టీల నుంచి చేరిన వాళ్ళు కావచ్చు. ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. వాళ్ళ ద్వారా, లేకపోతే టికెట్లు ఇవ్వని వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫండ్ రైజ్ చేసి కన్సాలిడేట్ చేసుకోగలిగారు. ఖర్చు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టుకోగలిగారు. అలాగే అనకాపల్లి ఎంపీ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యాపారవేత్త సీఎం రమేష్, ఆయన గెలవాలి అంటే అనకాపల్లి అసెంబ్లీ స్థానంలో జనసేన అభ్యర్థిని గెలిపించుకోవాలి. కాబట్టి ఆయన అక్కడ భారీగా ఖర్చు పెట్టారు. సుమారు ఇరవై కోట్ల దాకా అక్కడ ఖర్చు పెట్టారు అనేది నాకు అందిన సమాచారం. ఇది కన్ఫర్మ్డ్ న్యూస్ కాదు, ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు. అలాగే కడప జిల్లా రైల్వే కోడూరులో ముందుగా యనమల భాస్కర్ రావు అనే అభ్యర్థికి టికెట్ అనేది ప్రకటించారు. అతను మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ సీనియర్ లీడర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అత్యంత సన్నిహితుడు అని చెప్పి తర్వాత తెలుసుకున్నారు అని చెప్పి న్యూస్ లో వచ్చింది. అట్లా తెలుసుకున్న తర్వాత అతనికి టికెట్ ఇవ్వకుండా ఆపేసి చివరి నిమిషంలో అరవ శ్రీధర్ అనే ఒక సర్పంచ్, అతను ముక్కావారుపల్లె అనే గ్రామానికి సర్పంచ్, అతన్ని జనసేన అభ్యర్థిగా ప్రకటించారు. అది కూడా ఒక పెద్ద డెసిషన్. అక్కడ రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవడం వల్ల రైల్వే కోడూరులో గెలవగలిగారు. రైల్వే కోడూరులో టీడీపీకి ముక్కా రూపానందరెడ్డి అనే వ్యక్తి ఇన్ఛార్జ్గా ఉన్నారు. కానీ అక్కడ లాస్ట్లో జనసేన టికెట్ని వెనక్కి తీసుకొని టీడీపీ నుంచి పోటీ చేయలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కూటమిలో సర్దుబాటులో భాగంగా అది జనసేనకు మాత్రమే కేటాయించిన టికెట్ కాబట్టి. కానీ రూపానందరెడ్డి ఇచ్చిన సలహా మేరకే అరవ శ్రీధర్ రెడ్డికి అక్కడ పవన్ కళ్యాణ్ టికెట్ కేటాయించారు అనేది నాకున్న సమాచారం. అలాగే అరవ శ్రీధర్ని గెలిపించుకునే బాధ్యత కూడా ఈ ముక్కా రూపానందరెడ్డి తీసుకున్నారు. ఆర్థికంగా అన్ని వ్యవహారాలు ఆయనే చూసుకోవడం వల్లనే అక్కడ గెలవగలిగారు. అప్పటికే అక్కడ ఎస్సీ ఓట్లు అలాగే మిగిలిన కూటమి ఓట్లు కూడా బలంగా ఉండడం వల్ల చాలా తేలిగ్గా ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీని, కడప జిల్లాలో ఉండే కాన్స్టిట్యున్సీని జనసేన గెలుచుకోగలిగింది. ఇలా ఎక్కడికక్కడ ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తుల్ని తమ వైపు తిప్పుకోవడము, వాళ్ళ దగ్గర నుంచి పార్టీకి కావాల్సిన ఫండ్ని, అభ్యర్థుల గెలుపుకు కావాల్సిన ఆర్థిక వనరుల్ని సమకూర్చుకోవడము అనేది సక్సెస్ఫుల్గా చేయగలిగింది. ఖర్చు చూసినా కూడా వైఎస్ఆర్సీపీ అంతా లేకపోతే టీడీపీ అంత ఎక్కువగా కాకపోయినా వాళ్ళకి ఏమాత్రం తక్కువగానంత స్థాయిలో జనసేన అభ్యర్థులు కూడా ఈసారి భారీగా ఓట్ల కోసం ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టగలిగే వాళ్ళకి మాత్రమే ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం వల్ల ఖర్చు పెట్టగలిగారు. లేకపోతే అదే ఎలక్షనీరింగ్ అని చెప్పి మనం చాలా పాలిష్డ్ లాంగ్వేజ్లో చెప్పుకుంటాము. యాక్చువల్లీ ఎలక్షనీరింగ్ అంటే ఖర్చు పెట్టడం అనేది ఎలక్షనీరింగ్లో చాలా మేజర్ పార్ట్. ఖర్చు విషయంలో చాలా చోట్ల వైఎస్ఆర్సీపీ రెండు వేల నుంచి మూడు వేల దాకా ఖర్చు పెట్టింది. అలాగే పిఠాపురంలో అయితే మూడు వేల నుంచి ఆరు వేల దాకా కూడా ఖర్చు పెట్టింది అని చెప్పి తెలుస్తోంది. అంత కాకపోయినా రెండు వేల నుంచి పదహైదు వందలు, వెయ్యి, పదహైదు వందలు, రెండు వేలు ఇలా జనసేన కూడా పంచిపెట్టింది, అన్ని చోట్ల కూడా పంచిపెట్టింది అనేది తెలుస్తోంది. జనసేన మాత్రమే పంచిందని చెప్పట్లేదు నేను, టీడీపీ పంచిపెట్టింది, వైఎస్ఆర్సీపీ ఇంకా ఎక్కువగా పంచిపెట్టింది, జనసేన కూడా వాళ్ళకి ఏమాత్రం తీసిపోని స్థాయిలో ఖర్చు పెట్టింది. ఇది ఫ్యాక్టు, ఇది అందరూ తెలుసుకోవాల్సిన వాస్తవము, ఇది రహస్యం కాదు అనేది నేను ఈ వీడియోలో బలంగా చెప్తున్నాను. గతంలో ఎవరైనా పార్టీ ఫండ్ ఇవ్వడానికి ముందుకొస్తే నేను సినిమాల నుంచి వచ్చిందే ఖర్చు పెడతాను, నాకు వద్దు అని చెప్పి చెప్పిన పవన్ కళ్యాణ్ ఈసారి ఆర్థికంగా బలంగా ఉంటే గ్రౌండ్లో గట్టిగా ఫైట్ చేస్తాము అనే విషయాన్ని రియలైజ్ అయ్యి పార్టీ ఫండ్ తీసుకోవడమే కాదు, ఎక్స్ట్రా ఫండ్ కూడా రైజ్ చేయగలిగారు, ఆర్థికంగా పుష్టిగా ఎలక్షన్స్లోకి వెళ్ళగలిగారు అనేది ఇక్కడ వచ్చిన మేజర్ మార్పు. అట్ the same time ఒక పెద్ద ఫార్మా కంపెనీ వంద కోట్ల రూపాయలు జనసేనకు ఫండ్ ఇవ్వడానికి ముందుకొస్తే మరో మాటే లేకుండా ఆ వంద కోట్లు మాకొద్దు అని చెప్పి పవన్ కళ్యాణ్ తిప్పి పంపినట్లు నాకున్న విశ్వసనీయ సమాచారం. ఆ ఫార్మా కంపెనీల నుంచి డబ్బులు తీసుకుంటే వాళ్ళ అక్రమాలకు కాపుగాయాల్సి వస్తుంది కదా, వాళ్ళ డబ్బు మనకొద్దు అని చెప్పి పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పారు అని చెప్పి తెలుస్తుంది. అలాగే ఇలాంటి కంపెనీస్, అక్రమాలకు పాల్పడే కంపెనీస్ నుంచి తీసుకోము, తీసుకోకూడదు అని చెప్పి కూడా వాళ్ళ క్యాడర్కి చెప్పినట్లు నాకు తెలిసింది. ఇది అనఫీషియల్ సమాచారమే. ఇలా జరుగుంటే గనక ఖచ్చితంగా దీన్ని అప్రిషియేట్ చేయాలి. అన్ని పార్టీలు కూడా ఫండ్ కోసం కక్కుర్తి పడిపోకుండా అంత ఫండ్ ఇస్తున్నారు అంటే వాళ్ళకి మనం ఎంత కాపు కాయాలో అనే విషయాన్ని రియలైజ్ అయితే జనానికి పంచిపెడుతున్నారు అనేది ఎట్లాగూ తెలుసు కాబట్టి అట్లీస్ట్ ఇక్కడ జరిగే అవినీతినైనా సరే ఖచ్చితంగా అడ్డుకోగలుగుతాయి రాజకీయ పార్టీలు. ఇది మినిమం నైతిక ధర్మం. ఆ నైతిక ధర్మాన్ని జనసేన నుంచి అందరూ నేర్చుకోవాలి. ఏపీకి సూట్ అయ్యే కుల రాజకీయాలను, ధన రాజకీయాలను టీడీపీ, వైఎస్ఆర్సీపీ ఎలా అడాప్ట్ చేసుకున్నాయో జనసేన కూడా అలాగే అడాప్ట్ చేసుకున్నాయి అనేది కూడా ఒక అల్టిమేట్ ఫ్యాక్ట్ ఇక్కడ. ఇక వ్యూహం నంబర్ త్రీ, యువత. జనసేనను మొదటి నుంచి కూడా యూత్ ఎక్కువగా ఫాలో అవుతూ వచ్చారు. ఈ యువ ఓటర్లు టూ థౌజండ్ నైన్టీన్తో పోల్చితే ఇప్పుడు పెరిగారు. అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఉండే యువత క్యారీ అయింది, కొత్తగా కొన్ని లక్షల మంది ఓటర్లుగా కొత్తగా తయారయ్యారు. అదెలా అంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ అప్పుడు టెన్త్ కానీ ఇంటర్ కానీ చదివే పిల్లలందరూ కూడా అప్పటికే జనసేనకు, పవన్ కళ్యాణ్కు వీరాభిమానులుగా ఉన్నా కూడా అప్పుడు ఓట్లు వేయలేకపోయారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఓట్లు వచ్చాయి. వాళ్ళంతా కూడా ఇప్పుడు అవుట్ రైట్గా జనసేన అభిమానులుగా, పవన్ కళ్యాణ్ ఫాలోవర్లుగా మారారు. వాళ్ళందరూ కూడా ఓట్లు వేయడానికి ఇది ఈ ఎలక్షన్ అనేది స్కోప్ ఇచ్చింది. అట్లా ఒక్కసారిగా కొత్త ఓటర్సు, యువ ఓటర్సు కులాలకు అతీతంగా వాళ్ళని అట్రాక్ట్ చేయడంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ జనసేన అనేది పెద్ద సక్సెస్ అయింది అని చెప్పొచ్చు.
మేము మీ సేవకులం సార్, అంతే. ఈ నవతరం కోసం మా యొక్క నూతన ఓట్లన్నింటినీ మీకే వేస్తాం సార్. మా ఫస్ట్ ఓటు మీకే. జై జనసేన.
అలాగే నిరుద్యోగ యువత వైఎస్ఆర్సీపీ పథకాల్ని తీవ్రంగా వాళ్ళు వ్యతిరేకించారు అనేది మనకు ఎలక్షన్ ఫలితం చెప్తోంది. అంతకుముందు యువత చేసిన ఆందోళనలు, నిరుద్యోగులు చేసిన ఆందోళనలు చెప్తున్నాయి. సో డబ్బంతా పథకాల కోసమే పెట్టేయడం వల్లనే మా ఉద్యోగాల మీద జగన్ ప్రభుత్వం దృష్టి పెట్టట్లేదు, జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వలేదు అనే ఆగ్రహాన్ని వాళ్ళు వ్యక్తం చేశారు. సో వాళ్ళ ఆగ్రహాన్ని కూటమి అనేది తిప్పుకోగలిగింది. ముఖ్యంగా అట్లా తిప్పుకోవడం వెనుక Pawan Kalyan Janasena major role play చేశారు. దాదాపు ప్రతి స్పీచ్లోనూ యువత ఉద్యోగాలకు సంబంధించి, ఏపీలో పెరిగిపోయిన డ్రగ్స్ గురించి, అలాగే రోడ్ల సమస్యల గురించి, ఇలా ఉన్న రియల్ ఇష్యూస్ గురించి చాలాసార్లు అడ్రస్ చేయగలిగారు.
ఏ నాయకుడైనా ఒక సాఫ్ట్వేర్ పెడతాడు మీకు. నేను కానీ జగన్ కానీ ఏ నాయకుడైనా సరే మీ మెదడులో, మీ మైండ్స్లో ఏం సాఫ్ట్వేర్ పెడుతున్నాడు ప్రతి నాయకుడిని మీరు ఆలోచించండి. మనకి మంచి చేసే సాఫ్ట్వేర్ పెడుతున్నాడా, మనల్ని ప్రలోభ పెట్టే సాఫ్ట్వేర్ పెడుతున్నాడా, మీరు అందరూ ఆలోచించాలి.
అవినీతి అనేది ఒక అలవాటు కింద మారిపోయింది.
డబ్బున్న వాళ్లే మరింత డబ్బున్న వాళ్ళు అవుతున్నారు. దోపిడీ చేసే వాళ్లే మరింత దోపిడీ చేస్తా ఉన్నారు.
ఒక రైతు కన్నీరు తుడవగలిగితే నా జన్మ సార్థకమైనట్టే. ఒక ఆడపడుచు కన్నీళ్లు అండ అండగా ఉన్నా నేనున్నాను తల్లి అని చెప్తే నా జన్మ సార్థకమైనట్టు.
వైసీపీ నాయకుడు మద్యాన్ని నిషేధిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఈ రోజున అతను దాదాపు ప్రభుత్వాలకి తెలియజేయకుండా, స్టేట్ ఎక్స్చెక్కర్కి తెలియకుండా నలభై వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని వెనకేసుకొచ్చాడు.
పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య ఉన్న యువ ఓటర్లను తమ వైపు తిప్పుకోవడంలో పెద్ద ఎత్తున పాటలు, ప్రచార కార్యక్రమాలు కూడా హెల్ప్ అయ్యాయి. సోషల్ మీడియా ప్రచారం పెద్ద ఎత్తున చేసింది జనసేన. ముఖ్యంగా ఎస్సీల్లో వృద్ధులు వైఎస్ఆర్సీపీకి, మధ్య వయస్కులు యువత కూటమికి ఓట్లేశారు కాబట్టి ఇంత భారీ విజయం అనేది సాధ్యమైంది. ఇక వ్యూహం నంబర్ ఫోర్, సోషల్ మీడియా. ఈ ఎన్నికల్ని సోషల్ మీడియాని పక్కన పెట్టి చూడలేం. సోషల్ మీడియా ఎలక్షన్స్ మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందో నేను గతంలో చేసిన వీడియో ఉంది, ఒకసారి చూడకపోతే చూడండి. అలాగే ఈ ఎలక్షన్స్లో ఇతర సోషల్ మీడియా వేదికల కంటే కూడా యూట్యూబ్ ఎక్కువ పవర్ఫుల్గా మారింది. దాన్ని బాగా వాడుకోవడంలో జనసేన, పవన్ కళ్యాణ్ సూపర్ సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు లెక్కల ద్వారా చెప్పాలి అంటే తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ పార్టీలకు చెందిన యూట్యూబ్ ఛానల్స్ ఒకసారి చూడండి. ఈ రెండు పార్టీలకి చెరి ఆరు లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. అదే టైంలో జనసేన యూట్యూబ్ ఛానల్ చూడండి, one point seven million subscribers ఉన్నారు. అంటే టీడీపీ, వైఎస్ఆర్సీపీల కంటే డబల్ నంబర్ జనసేన యూట్యూబ్ ఛానల్కి ఉంది. అలాగే ఎక్స్గా మారిన ట్విట్టర్ ఒకసారి చూడండి, జనసేన పార్టీకి two point four million followers ఉంటే పవన్ కళ్యాణ్ అఫీషియల్ ఎక్స్ పేజ్కి five point six million followers ఉన్నారు. ఎక్స్లో వైఎస్ఆర్సీపీకి ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేల ఫాలోవర్స్ ఉంటే జగన్మోహన్ రెడ్డికి two point six million followers ఉన్నారు. At the same time Telugu Desam పార్టీకి కూడా దాదాపు ఇలాగే ఉంది. ఎక్స్ హ్యాండిల్లో ఆరు లక్షల ముప్పై మూడు వేల ఫాలోవర్స్ ఉంటే పార్టీకి నారా లోకేష్ ఫాలోవర్స్ వన్ మిలియన్ ఉన్నారు. ఇక్కడ కూడా టీడీపీ, వైఎస్ఆర్సీపీ ఫాలోవర్స్ మొత్తం కలిపినా కూడా జనసేన, పవన్ కళ్యాణ్ ఫాలోవర్స్ చాలా ఎక్కువ. సేమ్ ఇదే నెంబర్సే కొంచెం అటు ఇటుగా ఫేస్బుక్లో, వాట్సాప్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్లో వీటిలో అన్నిట్లో కూడా ఇదే నెంబర్ ఉంటుంది. ఇంకా చిన్న చిన్న యూత్ ఎక్కువగా ఫాలో అయ్యే స్నాప్చాట్ లాంటివి చాలా ఇతరత్ర వేదికలన్నీ కూడా మిగిలిన పార్టీలు లేకపోయినా, వైఎస్ఆర్సీపీ, టీడీపీ లేకపోయినా కూడా అక్కడ జనసేన చాలా బలంగా ఉంటుంది. జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ స్పీచ్లు కానీ, పవన్ కళ్యాణ్ స్టేటస్లు కానీ విపరీతంగా వైరల్ అయ్యాయి. జనసేన పార్టీకి వర్క్ చేసిన ఒక సీనియర్ జర్నలిస్ట్ ఏం చెప్పారు అంటే, మిగతా పార్టీలు మీడియాలో వచ్చిన తర్వాత తమ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వాటిని, ఆ క్లిప్స్ని తీసుకొని వాడుకుంటే జనసేన మీడియాకు వార్తలు ఇచ్చే స్థాయికి సోషల్ మీడియాని బిల్డ్ చేసింది. అంటే తమ సోషల్ మీడియాలో మొత్తం ఒక విషయం సర్క్యులేట్ అయిపోయిన తర్వాత దాన్ని మీడియా ఫాలో అయ్యి ఆ తర్వాత అది వార్తగా మారుతుంది అనేది ఆయన చెప్పిన విషయం. జనసేన ఆఫీస్లో అఫీషియల్గా పనిచేసే సోషల్ మీడియా టీంని శతగ్ని అని పిలుస్తారు. ఆ శతగ్ని టీంలో ఎనిమిది మంది ఉంటారు. వాళ్ళకు మాత్రమే అఫీషియల్గా జీతాలు ఇస్తారు. వీళ్ళు కాకుండా స్వచ్ఛందంగా వేలాది మంది ఎక్కడికక్కడ సోషల్ మీడియా ద్వారా కనెక్ట్ అయ్యి స్వచ్ఛందంగా జనసేన కోసం పనిచేశారు. అట్లాంటి వాళ్ళలో గ్రాఫిక్ డిజైనర్స్ నుంచి వాట్సాప్ గ్రూప్ అడ్మిన్స్ దాకా, ఎక్స్ అకౌంట్స్ని చూసే వాళ్ళ దాకా, కాంటెంట్ క్రియేటర్స్, మీమ్స్ తయారు చేసే వాళ్ళు, ఇలా వెయ్యి మందికి పైగా స్వచ్ఛందంగా వాలంటీర్లుగా జనసేన కోసం వర్క్ చేశారు. ఈసారి జనసేనకు రెండు వేలకు పైగా active social media handles, WhatsApp groups, YouTube channels, Insta pages, ఇంకా మిగిలిన ప్లాట్ఫామ్స్లో అనేక పేజెస్, అనేక అకౌంట్స్ ఉన్నాయి. అంటే చాలా యాక్టివ్గా ఉన్నవే రెండు వేలకు పైగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఎక్కడైనా ఒక మాట మాట్లాడితే మొత్తం వాట్సాప్ గ్రూపులు, సోషల్ మీడియాని మొత్తాన్ని అది చేరుకునేలాగా డిజైన్ చేశారు. పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడినా మీడియా కూడా అత్యంత ప్రయారిటీ ఇచ్చినా కూడా ఆ మీడియా కంటే చాలా వేగంగా సోషల్ మీడియా ద్వారా వెళ్ళేలాగా వాళ్ళు డిజైన్ చేశారు. ఎవరు జీతం ఇచ్చి పెట్టుకోకపోవడం వల్లనే ఎవరైనా పవన్ కళ్యాణ్ విమర్శించినా, తక్కువ చేసి మాట్లాడినా వాళ్ళ మీద తీవ్ర స్థాయిలో ఈ జనసేన అభిమానులంతా కూడా అటాక్ చేస్తారు, పవన్ అభిమానులంతా కూడా అటాక్ చేస్తారు. అందుకే పవన్ అభిమానులతో పెట్టుకోకూడదు, పవన్ అభిమానుల జోలికి, జనసేన వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అనేది కూడా ఒక ప్రచారంలోకి వచ్చింది. ఎందుకంటే వాళ్ళని కంట్రోల్ చేయలేరు, వాళ్ళంతా అనార్గనైజ్డ్గా ఎక్కడికక్కడ ఉంటారు కాబట్టి ఒకే గొడుగు కింద పని చేయట్లేదు, ఇండిపెండెంట్గా పనిచేస్తున్నారు కాబట్టి ఎవరి మాట ఎవరు వినే ప్రసక్తి లేకుండా ఎక్కడికక్కడ వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వర్క్ చేసుకుంటూ వెళ్ళారు. ఇదంతా అనార్గనైజ్డ్గా జరిగింది. మరి ఆర్గనైజ్డ్గా జరిగిన సోషల్ మీడియా పని ఏంటి అంటే నాలుగు రకాల కంటెంట్ని పవన్ కళ్యాణ్ కోసము, జనసేన కోసము తయారు చేశారు. అది ఒకటి పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ని ఎలివేట్ చేయడము, రెండు వైఎస్ఆర్సీపీ మీద అటాకింగ్ కంటెంట్, మూడు కాపు ఎక్స్క్లూజివ్ కంటెంట్, నాలుగు వైరల్ కంటెంట్, అంటే స్టేటస్లో పెట్టుకోవడానికి, షేర్ చేసుకోవడానికి వీలుగా ఉండే కాంటెంట్. అలాగే వీడియోలు, పాటలు, పవన్ కళ్యాణ్ డైలాగులు ఇవన్నీ కూడా వైరల్ కంటెంట్ కిందకే వస్తుంది. వీటిలో కాపు కంటెంట్ గురించి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాలి. ఇది అందరికీ షేర్ అయ్యేది కాదు. ఎక్స్క్లూజివ్గా కాపు కంటెంట్ని వాళ్ళు జనరేట్ చేశారు. కేవలం ఐడెంటిఫై చేసిన కాపులకు మాత్రమే, వాళ్ళకు మాత్రమే గ్రూప్స్గా క్రియేట్ చేసి వాళ్ళకు మాత్రమే చేరేలాగా ఆ కంటెంట్ని పంపు చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ కోసము అఫీషియల్గా తయారు చేయించిన పాటల కంటే కూడా ఎక్కడికక్కడ అభిమానులే తయారు చేసిన పాటలు కూడా బోలెడున్నాయి. అవన్నీ కూడా మిలియన్స్లో వాటికి వ్యూవర్షిప్ ఉంటుంది. అఫీషియల్గా ఎలక్షన్స్ కోసం తయారు చేసిన పాటలు కూడా దాదాపు అన్ని సక్సెస్ అయ్యాయని చెప్పొచ్చు. ఎందుకంటే అవి జనం పాడుకునే స్థాయికి ఆ పాటలు ఉన్నాయి.
ఇదే మన నినాదం, మన ఎలక్షన్ల నినాదం ఇదే. Hello A P, bye bye Y C P. మరి కొట్ట. Hello A P, bye bye Y C P.
ఇక వ్యూహం నంబర్ ఫైవ్, కూటమి బలం. అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై రెండు ఇది టీడీపీ జనసేన కూటమికి బీజం పడ్డ రోజు. వైఎస్ఆర్సీపీ విశాఖ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించిన తర్వాత దానికి ప్రజామోదం తీసుకొని రావడానికి విశాఖ గర్జన అనేది నిర్వహిస్తే అదే రోజు విశాఖలో పవన్ కళ్యాణ్ పర్యటనను ప్లాన్ చేశారు. జనవాణి కార్యక్రమానికి విశాఖకు వచ్చారు. నోవాటెల్ హోటల్లో ఉన్న పవన్ కళ్యాణ్ని బయటికి రానివ్వకుండా పెద్ద ఎత్తున వందలాది మంది పోలీసుల్ని నోవాటల్ చుట్టూ మోహరించి హోటల్లో నుంచి బయటికి రాకుండా నిర్బంధించారు. దీంతో ఒక్కసారిగా విశాఖలో టెన్షన్ పెరిగింది. విశాఖ గర్జన అనేది పక్కకు పోయి మొత్తం మీడియా అంతటా, క్షేత్రంలో అంతటా కూడా పవన్ కళ్యాణే ఒక చర్చనీయాంశమైన వ్యక్తిగా మారారు. అప్పటికి జనసేన టీడీపీ మధ్య పెద్దగా మిత్రత్వం ఏమీ లేదు. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్కి ముందే టీడీపీతో విభేదించి పవన్ కళ్యాణ్ బయటకు వచ్చేశారు. టీడీపీ వైఎస్ఆర్సీపీ మీద ఫైట్ చేసి ఓడిపోయారు. అప్పటి నుంచి ఎవరికి వారే అనేలాగా టీడీపీ జనసేన ఉంటున్నాయి. నోవాటెల్ హోటల్లో పవన్ కళ్యాణ్ నిర్బంధించడంతో చంద్రబాబు నాయుడు నేరుగా నోవాటెల్కి రావడము, పవన్ కళ్యాణ్కి మద్దతు ప్రకటించి ఆయనతో మాట్లాడము, ఆ తర్వాత ఇద్దరు కలిసి మీడియా ముందుకు రావడము, ఇది కూటమి దిశగా పడిన తొలి అడుగుగా చెప్పొచ్చు. ఆ తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరెస్టు చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడిని కలిశారు. జైలు నుంచి బయటకు వచ్చి అప్పటికి బీజేపీతో కూడా ఎలాంటి సంప్రదింపులు చేయలేదు. అయినా సరే పవన్ కళ్యాణ్ టీడీపీ జనసేన పొత్తుని అనౌన్స్ చేశారు. అప్పటి నుంచి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే ఒకే లక్ష్యంతో పవన్ కళ్యాణ్ పనిచేస్తూ వచ్చారు. చివరికి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఫైట్ చేస్తే చాలు, అధికారంలో ఉన్న పార్టీలను ఖచ్చితంగా దించేయచ్చు అని చెప్పి దేశంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలు రియలైజ్ అయ్యేలాగా బలంగా పవన్ కళ్యాణ్ ఈ విజయంతో చెప్పగలిగారు. నిజానికి బీజేపీకి టీడీపీతో కంటే వైఎస్ఆర్సీపీతో పొత్తు పెట్టుకుంటే బాగుంటుందనే బలంగా ఉండేదంట. అందుకే చాలాసార్లు పవన్ కళ్యాణ్కు ఢిల్లీలో ప్రధాని Narendra Modi అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. అలాగే టీడీపీ కూడా బీజేపీతో వెళ్ళడం మళ్ళీ అవసరమా అని చెప్పి ఆలోచించింది. ఎందుకంటే టూ థౌజండ్ ఎయిటీన్లో తీవ్ర స్థాయిలో విమర్శలు చేసి విభేదించి కదా బయటకు వచ్చేసారు. మళ్ళీ ఇప్పుడు పొత్తు అవసరమా అనే దాని మీద చాలాసార్లు ఆలోచించారు. చివరికి చంద్రబాబు నాయుడు స్కిల్ కేసులో బయటకు వచ్చిన తర్వాత ఎలక్షనీరింగ్ చేయాలి అంటే బీజేపీతో పొత్తు అవసరము అని చెప్పి పవన్ కళ్యాణ్ ఒప్పించి అటు బీజేపీని ఒప్పించారు, ఇటు టీడీపీని ఒప్పించారు. దీనివల్లనే జనసేన టీడీపీ బీజేపీ పొత్తు అనేది సక్సెస్ అవ్వగలిగింది. సీట్ల విషయంలో కూడా తన బలాన్ని ఎక్కువ తక్కువగా అంచనా వేయకుండా చాలా ప్రాక్టికల్గా నిర్ణయాలు తీసుకోగలిగారు. కూటమిని పవన్ కళ్యాణ్ ఎంత సీరియస్గా తీసుకున్నారో జనసేన కార్యకర్తల్లో కూడా అంతే సీరియస్నెస్ని తీసుకెళ్ళగలిగారు. కూటమి అభ్యర్థుల గెలుపు కోసం పూర్తిగా సహకారం తీసుకున్నారు, సహకారం ఇచ్చారు. క్షేత్రస్థాయిలో లేకపోతే పవన్ కళ్యాణ్ ప్రసంగాల్లో జనసేన పవన్ కళ్యాణ్ అనే మాటల కంటే ఎక్కువగా కూటమి కూటమి అని మాత్రమే వినిపించింది. ఏపీలో కూటమి వినిపించినంత బలంగా మనకు ఢిల్లీలో జాతీయ స్థాయిలో పోల్చుకుంటే ఎన్డీఏ అని వినిపించలేదు, మోడీ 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 అని మాత్రమే వినిపించింది. ఇక్కడ కూటమి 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 అనేదే బలంగా వినిపించింది కాబట్టి కూటమినే చూశారు, ప్రజలు ఓట్లు వేయగలిగారు. పవన్ కళ్యాణ్ ఈ ప్రయోగంతో ఒక మోడల్ని సెట్ చేశారు. దేశంలో అన్ని రాజకీయ పార్టీలకి ఒక కొత్త దారి చూపించగలిగారు. కూటమి కట్టినప్పుడు ఎంత జెల్లై టీడీపీ జనసేన వర్క్ చేశారో పాలనలో రాబోయే ఐదేళ్లలో కూడా అదే స్థాయిలో వర్క్ చేసినప్పుడు మాత్రమే రాజకీయ సంక్షోభాలు లేకుండా కూటమి సంసారం సాఫీగా సాగుతుంది. కాబట్టి ఎన్నికల యుద్ధంలో సక్సెస్ అయినా కూడా ఇప్పటికీ గ్రౌండ్లో చాలా ఛాలెంజెస్ జనసేన ఛేదించాల్సినవి మిగిలే ఉన్నాయి అనేది నాకు అర్థమవుతుంది. ఈ మొత్తం విషయాలు మీకు ఎలా అనిపించాయి, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మన ఛానల్ని సపోర్ట్ చేయాలి అంటే జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి ఈ ఛానల్లో సభ్యులుగా చేరండి. ఇండిపెండెంట్ జర్నలిజం విజయవంతంగా కొనసాగడానికి మీ వంతు సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.